ఇక నిన్న ఢిల్లీకి పోయిన రేవంత్ రెడ్డి ఏం తీసుకొచ్చిండా తెలంగాణ రాష్ట్రానికంటే, ఇక మోదీతో జరిపినటువంటి సంభాషణ. మెట్రో రెండో ఫేజ్కు పర్మిషన్ ఇవ్వండి, మెట్రో రెండో ఫేజ్ కోసం పర్మిషన్ ఇవ్వమని పోయిండు. ఆ పని వస్తే, ఆ పనికి డబ్బులు వస్తే కమిషన్లు వస్తాయి, కమిషన్లు వస్తే బాగుపడచ్చు అనేటువంటి ఆలోచనే ఉన్నది. గిదే అడిగేటి తప్ప రాష్ట్ర ప్రజల కోసం మరి ఇంకా రైతుల కోసం ఏదైనా మాట్లాడదాం, ఏదైనా చేద్దామనే ఆలోచన లేనట్టున్నది. మెట్రో రెండో ఫేజ్కు పర్మిషన్ ఇవ్వండి అని పోయిండట. ఇక RRR south భాగాన్ని మంజూరు చేయండి, ప్రధాని మోదీకి సీఎం రేవంత్ విజ్ఞప్తి. గంటపాటు సమావేశం, 6 కీలక ప్రాజెక్టులపైన చర్చ. మూసీ గోదావరి లింకు ప్రాజెక్టు కోసం 20,000 కోట్లు కావాలి. ఇక రీజనల్ రింగు రైల్ ఇక డ్రైపోర్ట్ మంజూరు చేయండి. ఇండియా సెమీ కండక్టర్ ఇక మిషన్కు అనుమతి ఇవ్వండి. రాష్ట్రంలో 2016 నుంచి ఆవాస్ యోజన ఇక అమలైతలేదన్న ప్రధానమంత్రి అమలు కోసం కృషి చేయాలని కూడా రేవంత్ రెడ్డి మొత్తానికి రేవంత్ రెడ్డి మాట్లాడినాడట. ఉమ్మడి ఏపీ విభజన తర్వాత తెలంగాణకు కేవలం 61 ఐపీఎస్ క్యాడర్ పోస్టులు వచ్చాయని ప్రధానికి సీఎం రేవంత్ ఇక విచారించారు. ఆ తర్వాత 2016లో జరిగినటువంటి క్యాడర్ రివ్యూలో మరో 15 పోస్టులు అదనంగా వచ్చాయన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి అవసరాలకు ఈ అధికారుల సంఖ్య సరిపోవడం లేదని కూడా తెలిపారు. ఉన్న అధికారులకు చక్కగా జీతాలు ఇస్తే సరిపోతుంది, కొత్త అధికారుల సంఖ్య కావాలట, సంఖ్య సరిపోవట్లేదట, అధికారుల సంఖ్య సరిపోవట్లేదట. ఇక రాష్ట్రపతి ఉత్తర్వులతో కొత్తగా అమల్లోకి వచ్చిన 10 పోలీసు యూనిట్లను కూడా 29 పోలీసు యూనిట్లుగా పునర్వ్యవస్థీకరించామన్నారు. సైబర్ నేరాలు, డ్రగ్స్ కేసులు పెరగడం, రాష్ట్రంలో పెరిగిన పట్టణాల ఇతర అవసరాల దృష్ట్యా అదనంగా 29 ఐపీఎస్ పోస్టులు కూడా మంజూరు చేయాలని కూడా ప్రధానిని కోరారట. ఐపీఎస్ పోస్టులు కూడా కావాలట. ఎన్ని? 29 ఐపీఎస్ పోస్టులు కావాలని ప్రధానిని మొత్తానికి రేవంత్ కోరిండట. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే ముఖ్యమైనటువంటి 6 ప్రాజెక్టులకి కేంద్రం నుంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. 29 ఐపీఎస్ పోస్టులు మంజూరు చేయాలని ప్రధానిని కోరిండని చెప్తుండు. ఉన్న వాళ్ళతోని, గతంలో కేసీఆర్ ఉన్న అధికారులతోని, ఉన్న ఉద్యోగులతోని పని చేపించిండు. ఇవాళ రేవంత్ రెడ్డికి పని తక్కువ ఉన్నది, 29 ఐపీఎస్లు కావాలట. పని లేదు రాష్ట్రంలో, ఏ పని చక్కగా జరుగుతలేదు, ఈయనకి 29 ఐపీఎస్లు కావాలట. అట్లా ఉన్నది. ఇందులో హైదరాబాద్ మెట్రో సెకండ్ ఫేజ్కు పర్మిషన్ ఇవ్వాలని, రీజనల్ రింగ్ రోడ్డు RRR దక్షిణ భాగం మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు హైదరాబాద్ నగరంలో మెట్రో విస్తరణ పైన దృష్టి పెట్టలేదని కూడా ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. అబ్బా, ఇక గత ప్రభుత్వము మెట్రో పైన దృష్టి పెట్టలేదట, ఇప్పుడు ఈయన దృష్టి పెడుతుండట.
మెట్రో మీద హైదరాబాదు భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టు మెట్రో సెకండ్ ఫేజ్ కోసం తమ ప్రభుత్వం ప్రతిపాదనలు రెడీ చేసి ఇక నిరుడు నవంబర్ 4న కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు అందజేసిందని కూడా ఆయన తెలిపారు. ఇక ఈ ప్రాజెక్టుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపేలా చూడాలని కూడా ప్రధాని కోరినటువంటి అంశం. ఇక ఇవి మాటలు, అన్ని దొంగ మాటలే, అన్ని అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధాలు.